ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా ఫుల్ glow అవుతుంది. మచ్చలు ముడతలు బై బై అంటూ పారిపోతాయి. ఎక్కడికి వెళ్ళినా అందరి చూపు మీ మీదే ఉంటుంది. ఒకసారి ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి, పార్లర్ కూడా గుడ్ బై చెప్పేస్తారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో డార్క్గా ఉండే స్కిన్ని వైట్గా మార్చడం కోసం ఒక మంచి పవర్ఫుల్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. మనలో చాలామంది స్కిన్ వైట్నింగ్ కోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. రకరకాల క్రీమ్స్ వాడుతూ ఉంటారు, పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటూ ఉంటారండి. దానికోసం చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారండి. అయితే ఈ రోజు నుంచి ఖరీదైన క్రీమ్స్ పార్లర్కి వెళ్ళడం పక్కన పెట్టేయండి. నేను చెప్పిన ఈ ప్యాక్ వాడుతున్నట్లయితే నిమిషాల్లోనే ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా కానీ ఫెయిర్గా మార్చేస్తుంది. చర్మం పైన ఉన్న ట్యాన్ రిమూవ్ అవుతుంది, మచ్చల్ని ముడతల్ని తగ్గిస్తుంది, చర్మం అంతా కూడా నవ యవ్వనంగా మెరిసేటట్టుగా చేస్తుందండి. ఈ ప్యాక్ మన ముఖానికి, మెడకి, హ్యాండ్స్కి అప్లై చేసుకుంటే ఎంత డార్క్గా ఉండే చర్మాన్నైనా నిమిషాల్లోనే తెల్లగా మారుస్తుందండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగులో బెరడులు అనేవి ఏమీ లేకుండా చక్కగా మొత్తం అంతా కూడా ఇలా స్పూన్ తో కలుపుతూ ఉండాలండి. మొత్తం అంతా కూడా ఇలా క్రీమ్ లాగా అయితే రావాలండి. పెరుగు కూడా మన స్కిన్ కేర్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. పెరుగులో లాక్టిక్ అనే ఆమ్లం ఉంటుందండి. ఇది చర్మాన్ని మృదువుగాను తెల్లగా కాంతివంతంగా మార్చేస్తుందండి. అలాగే చర్మం పైన ఎలాంటి సమస్యలు రాకుండా తగ్గించడానికి ఈ లాక్టిక్ అనే ఆమ్లము చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా పెరుగును మనం చక్కగా క్రీమ్ లాగా వచ్చేంత వరకు కలిపిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుందామండి. శనగపిండి కూడా మన చర్మానికి ఎంతో చక్కగా హెల్ప్ అవుతుంది. ఇది ముఖ్యంగా మన చర్మం పై నుండి మచ్చలను తగ్గిస్తుంది. శనగపిండిలో మన చర్మానికి మేలు చేసే అనేకమైన పోషకాలు అయితే ఉన్నాయండి. చర్మం పైన ఉన్న మృత కణాలను తొలగిస్తుంది. చర్మం అంతా కూడా కాంతివంతంగా మెరిసేలా చేయడంలో శనగపిండి ఎంతో చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇంతకు ముందు రోజుల్లో సోప్స్ అనేవి లేనప్పుడు ఎక్కువగా శనగపిండినే వాడేవారండి. శనగపిండి మన స్కిన్ కేర్ కి చక్కని సోపులకు కూడా పనిచేస్తుంది. అంటే మన చర్మం పై ఉండే మట్టి మురికి తొలగిస్తుంది, చర్మం అంతా కూడా కాంతివంతంగా మెరిసేలా చేస్తుందండి. ఇలా మనం శనగపిండి, పెరుగు మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ రెండు కూడా చాలా బాగా మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పౌడర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పాండ్స్ పౌడర్ వాడుతున్నాను. మీరు ఏ బ్రాండ్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. వైట్ కలర్ లో ఉండేది వాడుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకుందామండి. మనం ఏదైనా పార్టీకి వెళ్లే ముందు, ఫంక్షన్కి వెళ్లే ముందు మన స్కిన్ అంతా కూడా తెల్లగా అందంగా మెరవాలంటే గనక ఒకసారి మీరు ఈ ప్యాక్ ట్రై చేయండి. నిజంగా మన స్కిన్ అనేది చాలా తెల్లగా మెరుస్తుందండి. మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుదామండి. మనం పార్లర్లకు వెళ్ళి వేలకు వేల ఖర్చు పెట్టడం కంటే ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా స్కిన్ వైట్నింగ్ ప్యాక్ తయారు చేసుకుని మన ముఖానికి, మెడకి వేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి.
మొత్తం అంతా కూడా ఇందులో మిక్స్ అయ్యేటట్టుగా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకుందామండి. కొవ్వు ఆమ్లాలు కలిగి ఉంటుందండి. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. చర్మ సమస్యలు అనేవి రాకుండా కాపాడుతుంది. చర్మం దృఢంగా యవ్వనంగా కనబడేటట్టుగా చేయడంలో కొబ్బరి నూనె చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూను కొబ్బరి నూనె వేసుకుని మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో vitamin E capsule one capsule వేసుకోవాలండి. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ మనకి అన్ని మెడికల్ స్టోర్స్లో కూడా దొరుకుతాయి. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. ఇందులో ఒక క్యాప్సూల్ తీసుకుని వేసుకుందామండి. ఈ విటమిన్ ఈ ఆయిల్ మన స్కిన్ కేర్కి ఎంత బాగా ఉపయోగపడుతుంది అంటే మన ముఖం పైన వచ్చే మచ్చలను తగ్గిస్తుంది. అలాగే ముఖం పైన ముడతలు గీతలు పడకుండా కాపాడుతుంది. ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా కానీ తిరిగి గ్లోగా మార్చడానికి ఈ విటమిన్ ఈ ఆయిల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక క్యాప్సూల్ తీసుకుని కట్ చేసుకుని వేసుకుంటే చక్కగా మనకి విటమిన్ ఈ ఆయిల్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా వేసేసి మొత్తం అంతా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకుందాము. మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా ఇక్కడ నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే నిమిషాల్లోనే మీ స్కిన్ అనేది తెల్లగా మారుస్తుందండి. మీరు లైవ్లోనే చూడొచ్చు. ఇప్పుడు ఇది నా స్కిన్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. మన ముఖం పైన ఎలాంటి మేకప్ లేకుండా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ప్లెయిన్గా ఉండే చర్మం పైన ఈ ప్యాక్ని ఇలా చేత్తో అప్లై చేసుకోవాలండి. ఇది మన ముఖానికే కాదండి, మెడకి కూడా అప్లై చేసుకోవచ్చు. కావాలనుకుంటే హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ నా ముఖం పైన అప్లై చేస్తున్నానండి. పార్టీకి వెళ్ళే ముందు కానీ, ఫంక్షన్కి వెళ్ళే ముందు కానీ, లేదా మన ఇంట్లో ఏదైనా పూజ జరుగుతున్నప్పుడు కానీ, పండగలప్పుడు కానీ ఈ ప్యాక్ వేసుకుంటే అందరిలో కూడా మనమే ప్రత్యేకంగా కనబడతామండి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం ఈ ప్యాక్ని అయితే మన ముఖానికి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం రెండు చేతులతో కూడా ముఖాన్ని స్క్రబ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ సర్కిల్ మోషన్లోను మొత్తం మన ముఖం అంతా కూడా ఇలా స్క్రబ్ చేసుకోవడం వల్ల ముఖం పై నుండి మృత కణాలు తొలగిపోతాయి. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లేకుండా ఉంటుంది. అలాగే ఓపెన్ పోర్స్ కూడా తొలగిపోతాయండి. చక్కగా ఇలా స్క్రబ్ చేస్తే మన ముఖం అనేది చాలా ఫెయిర్గా కనబడుతుంది. సన్ ట్యాన్ కూడా రిమూవ్ అయిపోతుందండి. మన ముఖం పైన ఎప్పటి నుంచో పేరుకుపోయిన మురికి మట్టి అంతా కూడా పోతుందండి. చక్కగా మన స్కిన్ అంతా కూడా నీట్గా అందంగా కనబడుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు నెమ్మదిగా ఇలా స్క్రబ్ చేసేసుకోవచ్చండి. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా ఉండేవే వాడాం కాబట్టి మన స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ కూడా జరగదండి. మెడపైన వేసుకుంటే మెడపైన కూడా ఇదే విధంగా స్క్రబ్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి అయినా కానీ ప్యాక్ వేసినాక ఇలా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా మన స్కిన్ని పైనుంచి ఈ విధంగా రబ్ చేయడం వల్ల ముడతలన్నీ పోతాయండి. ఎంత పెద్ద వయసు వారైనా కానీ చిన్న వయసు వారిలా కనబడేటట్టుగా చేస్తుందండి ఈ ప్యాకు. అంత బాగా హెల్ప్ అవుతుంది మన ముఖానికైతే. ఒక రెండు మూడు నిమిషాలు మన ముఖం పైన ఈ ప్యాక్ ఉంచిన తర్వాత ఇప్పుడు కాటన్ తీసుకుని శుభ్రంగా నీట్గా ఫస్ట్ అయితే తుడిచేసుకుందామండి. నీళ్ళతో పని లేకుండా ఓన్లీ కాటన్తో తుడుచుకుందాము. చూడండి, నాకైతే రిజల్ట్ అనేది తెలుస్తుందండి. నా స్కిన్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది. ఇలా టచ్ చేస్తుంటేనే ఆ స్మూత్నెస్ అనేది అర్థమవుతుందండి. నా ముఖం పైన ఉండే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయింది. అలాగే స్కిన్ అంతా కూడా చాలా ఫెయిర్గా కూడా కనబడుతుందండి. పున్నమి చందమామలాగా ముఖం అనేది మెరిసిపోద్దండి నిజంగా ఈ ప్యాక్ వాడితే కనుక. కాటన్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ప్లెయిన్ వాటర్తో మన ముఖాన్ని శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలండి. సోప్ అయితే వాడకూడదు. ఇది వాడిన హాఫ్ అన్ అవర్ వరకు సోప్ వాడకూడదండి. శుభ్రంగా ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత నా ముఖాన్ని అయితే చూపిస్తున్నానండి. చాలా అందంగా అయితే నా ముఖం అయితే మెరిసిపోతుందండి. నేను చెప్పడం అయితే కాదండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ప్యాక్ని చూసిన తర్వాత స్కిన్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది, అలాగే ఫెయిర్గా కూడా ఉందని మీరే అంటారండి. వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చిందనేది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని బ్యూటీ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.